Bigg Boss season 9 Telugu tenants owner అయ్యే టాస్క్ ఇది. ఒక్కోసారి ఎంత మనం పాలిష్గా ఆట ఆడినా ఒక్కో ఎమోషన్ మనని అసలైన లోపల ఉన్న మనిషిని పట్టిస్తుందని చెప్పొచ్చు. మరి రాముకి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది అనిపిస్తోంది. ఇంతకాలం అందరితోనూ మంచిగా అక్క అక్క అన్న అన్న అనుకుంటూ తిరిగినటువంటి రాము ఒక్కసారిగా మరి తనూజకి ఏదైనా తప్పు చేశాడా అనిపిస్తుంది. టెనెంట్స్ ఓనర్గా అయ్యే టాస్క్ ఇది. ఓనర్గా ఉన్న వాళ్ళు ఏదైనా వస్తువులు విసిరేసినప్పుడు అవి పట్టుకొని తన బుట్టలో వేసుకొని ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు ఓనర్ అయ్యేది ఇది టాస్క్. మరి రీతు చౌదరి రాము దగ్గరికి వెళ్ళి, రాము లాస్ట్ వరకు మన ఇద్దరమే మిగలాలి, జాగ్రత్త అంటూ చెప్పింది. తను కూడా సరే అన్నాడు. మరి ఈ ఆటలో మొత్తానికైతే రీతు రాముని కూడా తీసేసరికి రాము షాక్ అయ్యాడు. ఇదేంటి నాతోటేమో కలిసి ఉందామన్నది ఇప్పుడేమో నాయే తీసేస్తుంది అనుకున్నాడు. మరి tanuja ఇమాన్యుయల్తో మాట్లాడుతుండగా మీరిద్దరు గ్రూప్గా ఆడుతున్నారంటూ రీతు tanuja మీదకి తిరిగింది. tanuja అప్పుడు అన్నది, ఏ మీరిద్దరు గ్రూప్ కాలేదా, మీరు మాట్లాడుకోలేదా? tanuja రీతు మీద మండిపడ్డది. అనిపించి చూద్దాం అనిపించి చూద్దాం అనగానే రాము దగ్గరికి వెళ్ళి, రాము చెప్పు నువ్వు అంటే రాము రీతుకు సపోర్ట్ చేశాడు. సో ఇలా సపోర్ట్ చేయడం వల్ల tanuja చాలా ఫీల్ అయిపోయింది. అరే ఏంటి రాము ఇలా చేశాడు, నిజంగా వాళ్ళు మాట్లాడుకున్నారు కదా అనుకున్నది. కానీ మొత్తానికైతే ఏదో ఒకటి లాస్ట్ వచ్చేసరికి రాము ఓనర్ అయిపోయాడు. కానీ తనూజకు మాత్రం వెన్నుపోటు పొడిచాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఆటలు అలా ఒక్కోసారి అలా జరుగుతుంటాయి. తను గెలవాలి కాబట్టి తప్పదు. మరి మొత్తానికైతే రాము ఓనర్ అయిపోయాడు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala media. Thank you.